మేడం.
మేడం, ఏ కాలంలోనైనా ఏ యుగంలోనైనా స్త్రీ కానీ పురుషుడు కానీ క్యారెక్టర్తో లేకపోతే పనిష్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి. అందులోనూ స్త్రీలు ఇంకా ఎక్కువ జాగ్రత్త పడాలి. ఇక్కడ కూర్చున్న ముగ్గురు వ్యక్తుల గురించి మాట్లాడే ముందు వా ప్రతి వ్యక్తికి చాలా సందర్భాల్లో చాలా ఫేజెస్ ఫేసులు కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇక్కడ ఒక్కొక్కరికి ఇక్కడ ముగ్గురులో ఉన్న ప్లస్ మైనస్ రెండు చెప్దామని అనుకుంటున్నా. అది లీగల్గా మెయిన్గా. ఫస్ట్ ఈవిడ ఈవిడ గురించే మాట్లాడదాం. ఒక మంచి అమ్మాయి, ఒక చెడ్డ అమ్మాయి. మంచి అమ్మాయి గురించి తర్వాత మాట్లాడు. ఫస్ట్ చెడ్డ అమ్మాయి స్టార్ట్ అయింది కదా. ఒక లవరు, ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఆ వ్యక్తిని లవ్ చేసింది, సురేష్ అన్న వ్యక్తిని. చక్కగా ఇద్దరు ఎంజాయ్ చేశారు. లవ్ చాలా ప్యూర్. దాన్ని ఫిజికల్ రిలేషన్తో శారీరక సంబంధాలు కంట్రోల్ చేసుకోకుండా దరిద్రంగా కలిసిపోయి కక్కుర్తుపడి చేసిన పని వల్ల క్యారెక్టర్ అసాసినేషన్ అని వస్తుంది. ఆ తప్పు చేసింది జాగ్రత్త పడాల్సింది ఇద్దరు, కానీ అందులో ఎక్కువ జాగ్రత్త పడాల్సింది నువ్వు. ఎందుకంటే అతను ఓన్లీ లీగల్గా కానీ సమాజపరంగా కానీ చీ అనిపించుకుంటాడేమో. ఇక్కడ నువ్వు చేసిన తప్పుకు, నువ్వు చేసిన ఎంజాయ్మెంట్కి నువ్వు ఒక్కదానివే చీ అనిపించుకోవు. ఓ ప్రెగ్నెన్సీ తీసుకొచ్చేసావు, నీతో పాటు ఇంకొకళ్ళు. అర్థం అవుతుందా? సో ఇట్లా ఎవరన్నా లవర్స్ ఉంటే ఇందులో మళ్ళీ రెండు రకాల ఆలోచనలు. ఒకటి, చేసే పనులు దరిద్ర పనులన్నీ చేసుకుంటూ పోతారు. తీరా చూస్తే క్యారెక్టర్ దగ్గరికి ఆలోచిస్తారు, అమ్మో నన్ను వాడేసుకున్నాడండి, ఫిజికల్గా పెళ్లి చేసుకుంటానని ఇది చేసేసాడండి, ఇంకేముంది మాకు లా అండ్ ఆర్డర్ సపోర్ట్ చేసేయాలని. తప్పు చేసేటప్పుడు తెలియదా మీకు? ఫిజికల్గా కమిట్ కమిట్ అయ్యేటప్పుడు తెలియదా? అరే ఏం జరుగుతుందో తెలుసు, ఎక్కడ తీసుకెళ్తున్నాడో తెలుసు, రెండు సార్లు మూడు సార్లు ఆపిందానివి పెళ్ళి అయ్యేదాకా ఆపుకోవాలా? లేకపోతే ఈ దరిద్రుడు వద్దురా బాబు రేపు పొద్దుట చేసుకుంటాడా చేసుకోడా నానాలా? లేదా టేక్ it ఈజీగా తీసుకునేటట్టయితేనే కమిట్ అవ్వాలి. ఏం చేసావు? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చావు. అంటే మీ దృష్టిలో కమిట్ అయిపోయి తర్వాత అతను చేసుకోను అంటే లా అండ్ ఆర్డర్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి కాళ్ళ దగ్గరికి తెచ్చుకోవడానికి ఒక అవకాశం ఉంది అని. అది మీరు కమిట్ అయ్యేటప్పుడు ఆలోచించుకోవాలి కదమ్మా. ఇది చాలా డేంజర్ బిహేవియర్. ఇలాంటి లేడీస్ని ఇలాంటి వాళ్ళని యాక్సెప్ట్ చేయకూడదని నా ఉద్దేశం. ఒకవేళ నీకు ప్రెగ్నెన్సీ రాకపోతే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ నన్ను పెళ్లి చేసుకుంటానని వాడేసుకున్నాడండి అంటే వాడేటప్పుడు నువ్వేం చేస్తున్నావు? వెళ్ళకూడదు కదా నువ్వు అసలు. నువ్వు వెళ్లకుండా ఉంటే అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకోనని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు, అరే వద్దురా బాబు మనకు ఆ అమ్మాయి అని. వాళ్ళకంటూ ఒక ఫీలింగ్ ఉంటుందిగా, ఆ తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఉండదా? ఆ అబ్బాయి ఏదో ఏజ్ లో నిన్ను చూసి అట్రాక్ట్ అయ్యాడు, ప్రొసీడ్ అయిపోయాడు. పెళ్లి అనేసరికి మీ ఇద్దరే కాదు, రెండు కుటుంబాలు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఉన్న మిగతా family members life style depend అయి ఉంటది. మీరు మీరు గాలికి తిరిగేసి ఇప్పుడు వాళ్ళ అమ్మనో మీ అమ్మనో తిట్టుకుంటూ కూర్చోలేం కదా. సరే మీ అమ్మకంటే అవసరం బ్యాక్గ్రౌండ్ లో ఎవరో లేరు కాబట్టి అరే ఎవరో ఒకరు తగిరాట వాడికే ఇచ్చి పెళ్లి చేసేద్దామని. అప్పుడు నీకు కూడా ఇదే ఆలోచనగా. ఎయిటీ పర్సెంట్ లేడీస్ ఫిజికల్ గా కమిట్ అయ్యేది ఒకటి ఎంజాయ్ చేయడానికి, రెండు తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తే కమిట్ అయిపోయి ఉంటారు. ఫిజికల్ గా కమిట్ అయిపోయి ఉంటే కనుక చచ్చినట్టు వాడు పెళ్లి చేసుకుంటాడు, లాక్ చేసేయడానికి ఒక అవకాశం ఉంటుంది అని.
ఇలా నువ్వు చేయకుండా ఉండుంటే ఈ రోజున ఇక్కడ కూర్చోవాల్సిన పని లేదు. అర్థమవుతుందా? మీలో ఉన్న నెగిటివ్ క్యారెక్టర్ నాకు అనిపించింది అది. లీగల్గా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పెళ్లి చేసుకునే ముందు ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళేదానివి కాదు. ఫిజికల్గా కమిట్ అవ్వకుండా ఉంటే నువ్వే ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎవడరా అని వదిలేసేదానివి. ఈ రెండు చేసేసి నేను పతివ్రతనండి అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేసావు. వాళ్ళు ట్రాప్ చేస్తారు, జాగ్రత్త పడాలి. ట్రాప్ చేస్తే ఇలా ట్రాప్ చేస్తున్నాడు అని ఆ రోజు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తే నువ్వు క్యారెక్టర్తో వెళ్ళినట్టు లెక్క. చేయాల్సిన పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయి మమ్మల్ని రక్షించండి అంటే అన్ని కేసుల్లోనూ కుదరదు. రెండు, నీలో ఉన్న మంచితనం. ఏ అబ్బాయితో అయితే నేను ఫిజికల్గా ఇదయ్యానో ఎలా అయినా అతన్నే మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నావు, చేసేసుకున్నావు, అది నీ మొండితనం, నీ అవసరం, నీ ఇది. కానీ పెళ్ళి అయిన తర్వాత పర్ఫెక్ట్గా లేకపోతే వదిలేసి వెళ్ళిపోవచ్చు. నువ్వు జాబ్ మానేశాడు, తాగుడు, కనీసం నీకు తిండి కూడా పెట్టట్లా. త్రీ ఇయర్స్ నువ్వు నీ కూతురుతో పాటు మీ కూతురుతో పాటు మీ హస్బెండ్ని కూడా పోషిస్తూ వచ్చావు, అవునా? సో ఇక్కడ ఒక భార్యగా నీకు ప్లస్ పాయింట్స్ పడినాయి. నెక్స్ట్ అతన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు. ఎప్పుడన్నా ఒక హస్బెండ్ని ఎప్పుడు వదిలేయాలి? ఫిజికల్ అటాక్స్ ఉన్నప్పుడు, క్యారెక్టర్ అసాసినేషన్ ఉన్నప్పుడు, అస్సలు పనికిరాడురా బాబు ఇతను, ఆల్రెడీ అన్ని రకాల హెరాస్మెంట్లు నడుస్తున్నాయి అన్నప్పుడు వదిలేయాలి. ఇక్కడ అవేమన్నా ఉన్నాయంటే రెండు ఆల్రెడీ మీ కేసులో ఉన్నాయి. మిగతా చిన్న చిన్న రీజన్స్తో కాపురాలు నాశనం చేసుకుంటారమ్మా, కానీ నువ్వు అలా కాదు. సో ఇక్కడ నీకు ప్లస్ పాయింట్లు పడినాయి. ఒకటి, ఆ కూతురు మా ఇద్దరికే పుట్టిందండి అంటున్నావు, స్టిల్ ఇప్పటికీ నా భర్త కావాలండి అంటున్నావు. అర్థమవుతుందా? సో కాపురం నిలబెట్టుకోవడానికి ఒక వైఫ్గా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నావు. అతను ఇంత క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నా కానీ నువ్వు నిలబెట్టుకోవడానికి చూసావు. ఇక్కడ నీకు కొంచెం హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. సో బిఫోర్ మ్యారేజ్ ఆడపిల్లలు ఎలా ఉండకూడదో ఈ అమ్మాయి ఎగ్జాంపుల్. ఆఫ్టర్ మ్యారేజ్ కాపురం నిలబెట్టుకోవడానికి ఎంత దూరం అన్నా భర్త కోసం వెళ్ళొచ్చు అనడానికి కూడా ఈ అమ్మాయి ఎగ్జాంపుల్. కాపురం నిలబడుతుందా లేదనేది లాస్ట్లో మాట్లాడదాం, ఓకేనా? సార్ మీ గురించి మాట్లాడతా. సో మీలో ఉన్న ప్లస్లు మైనస్లు, ఒక లవర్గా నువ్వు చేయాల్సిన పని, ఒక అమ్మాయిని లవ్ చేయడం అది చాలా అపురూపమైన విషయం. దాన్ని ఫిజికల్గా కమిట్ అయిపోయి కక్కుర్తి పడి ఆ పిల్లని వాడుకొని వదిలేద్దామంటే లా అండ్ ఆర్డర్ ఊరుకోదు కదమ్మా. నీలో ఉన్న విలన్ క్యారెక్టరు లవ్ చేసావు, అమ్మాయితో అన్ని లవ్ చేసి నీకు నచ్చపోతే అమ్మాయి క్యారెక్టర్ వదిలేయొచ్చు, కానీ లవ్ చేసి ఫిజికల్గా కమిట్ అయిపోయావు. ఆ పిల్ల రెండు మూడు సార్లు ఆపింది, అంతకంటే ఏమవుతుంది? ఓహో ఒకవేళ కమిట్ అవ్వకపోతే మళ్ళీ ఇంకొకరు తగులుకుంటావేమో అని ఆ అమ్మాయి ఎలాగో నిన్నే చేసుకుందాం అనుకున్నాం కదా అని ఆ అమ్మాయి కమిట్ అయింది. అలాంటి అమ్మాయిని వదిలేస్తావా? ఒకసారి నిన్ను నమ్ముకొని ఒక అమ్మాయి నీతో వచ్చింది అంటే ఇక ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి, వేరే గతే లేదు. ఆ అమ్మాయికి నలుగురు ఐదుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారంటే ముందే క్యాలిక్యులేట్ చేసుకోవాలి, వాళ్ళందరి గురించి ఎంక్వైరీ చేసుకోవాలి. ఇదేమి అరేంజ్డ్ మ్యారేజ్ కాదు కదా, మీరిద్దరు ఆల్రెడీ రెండు మూడు సంవత్సరాలు తిరిగారు. ఆవిడకి ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో నీకు తెలియదా? పూర్తి టైం నీతోటే స్పెండ్ చేసింది. తీరా చూస్తే పిల్ల నాకు పుట్టలేదండి అంటావు. ఇక్కడ నీకు మైనస్ మార్క్స్ చాలా సివియర్గా పడినాయి. తర్వాత మీ అమ్మగారికి ఇష్టమే లేదు, ఒప్పించి పెళ్లి చేసుకోమని నేను ఎప్పుడు చెప్తానండి. లవర్స్ లవ్ చేసుకోవద్దని ఎవరికి చెప్పను. నిజంగా లవ్ చేసిన వాళ్ళు పేరెంట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి, పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకోండి, లేదా సైలెంట్గా ఉండండి తప్ప పిల్లల్ని కనకండి. కానీ మీరు పిల్లల్ని కనేశారు, అప్పుడు ఈ అమ్మాయికి ఆప్షన్ లేదుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళడం తప్ప. ఓ పక్కన మీ అమ్మ సూసైడ్ అటెంప్ట్ చేసుకునే అంత ఇష్టం లేని పెళ్లి, నువ్వు అక్కడ అమ్మకి న్యాయం చేయలేదు, పోనీ ఇష్టపడిన పిల్లకి న్యాయం చేయలే. ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి బలవంతంగా పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి. నిజంగా ఇష్టం లేకపోతే పోలీస్ కేసునే ఫేస్ చేయండి, ఎందుకంటే నాలుగు రోజులు జైలుకి వెళ్తారేమో, ఆ ఒక్క కేసుతో అయిపోద్ది, అప్పుడే వదిలించుకోవడానికి ఉంటుంది. ఆ కేసు చాలా సీరియస్ కేసు మేడం. ఒక అమ్మాయిని ఫిజికల్గా ప్రెగ్నెన్సీ తీసుకొచ్చేసి తర్వాత చేసుకోను అంటే పోలీస్ స్టేషన్లో వేసే కేసు అరెస్టులతో కూడిన కేసు. ఇప్పుడు మారిన చట్టాల ప్రకారం అది టెన్ ఇయర్స్ పనిష్మెంట్ దాకా నడుస్తున్న వ్యవహారం. సో దానివల్ల ఖచ్చితంగా మగ పిల్లలు జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇలా ఓ తిరిగేసే తర్వాత మనకి చట్టాలు లేవు, లేడీస్కే చట్టాలు ఉన్నాయి, వాళ్ళు కేసు వేస్తే ఇలా బలవంతంగా పెళ్లి చేసుకోవాలి. సరే, బలవంతంగా పెళ్లి చేసుకున్నావు, నీకు నువ్వు ఒక చట్టాన్ని క్రియేట్ చేసుకున్నావు తెలుసా? ఏంటో కొత్తగా నీ చట్టాన్ని కూడా కొంతమంది ఫాలో అవుతారేమో, నాకు అర్థం కావట్లా. నిన్ను నువ్వు సర్వనాశనం చేసుకోవడం. ఎందుకంటే నేను సూపర్గా ఉన్న ఒక అబ్బాయిని ఈ అమ్మాయి సెలెక్ట్ చేసుకుంది, ఇష్టం లేని ఒక పెళ్లి చేసుకుంటే ఆ అబ్బాయి సంపాదించకుండా ఉంటే మెయింటెనెన్స్ రాదు, ఎదురు అమ్మాయిని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే వదిలి వెళ్ళిపోతుందేమో, కనీసం ఆ అమ్మాయికి తిండి పెట్టకుండా ఉంటే నన్నే వదిలేస్తుందేమో. అన్ని రకాల ట్రయల్స్ వేయడానికి నీ జీవితం నువ్వు సర్వనాశనం చేసుకున్నావు. సో ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఎలా జీవితాలు సర్వనాశనం చేసుకొని ఆరోగ్యాలు డ్యామేజ్ చేసుకోవడం కంటే కూడా ఆ కేసుని ఫేస్ చేయడం చాలా మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ఫోర్సిబుల్ మ్యారేజ్లు అన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ ఇలాగే ఎండ్ అవుతున్నాయి. ఈ రోజున సురేష్ అనే వ్యక్తి తాగుడికి బానిస అయిపోయాడు, జాబు చేయడం మానేశాడు, కూతురు కన్న కూతురు నా కూతురు కాదని అంత హీనంగా మాట్లాడుతున్నాడు. అతనేమన్నా విలనా అంటే కాదు, ఒక బలవంతపు పెళ్లి వల్ల అతనిలో క్రూయాలిటీ బయటకు వచ్చింది. ఎలాగలాగా ఈ అమ్మాయిని వదిలించుకోవాలి, నేను సర్వనాశనం అయిపోయినా పర్వాలేదని. సో దీనికి ఫిక్స్ అవ్వకండి దయచేసి. ఇలా ఫోర్సిబుల్ మ్యారేజ్లు ఉంటే ఒక అబ్బాయి జీవితం పనిష్మెంట్తో సర్వనాశనం అతనికి అతనే చేసుకున్నాడు. అర్థమవుతుందా? ఫోర్సిబుల్ మ్యారేజ్లు ఇలాగే ఎండ్ అవుతాయి. అతను నువ్వు ఏం చేసినా మారడు. అతను నువ్వు వదిలేస్తే తాగుడు మానేస్తాడమ్మా. ఓ మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, ఒక మంచి జాబ్ కూడా చేస్తాడు. నేను రాసిస్తా, టూ ఇయర్స్లో చూద్దాం. నీకు అర్థమవుతుందా? నువ్వు ఇస్తున్న పనిష్మెంట్ ఏంటంటే వాడి జీవితం సర్వనాశనం చేశాడు. అతను ఇస్తున్న పనిష్మెంట్ ఏంటంటే నీకు మంచి భర్త లేకుండా ఉంచడానికి తనను తాను సర్వనాశనం చేసుకోవడం. నువ్వు ఎంత ఉత్తమరాలు భార్యమైనా యూజ్ ఏముంది ఇక్కడ? అతను అలాగే తాగి తాగి వాళ్ళు ఎవరో ఏవో పాడైపోయి చచ్చిపోనన్నా చచ్చిపోతాడేమో కానీ నీతో మాత్రం హ్యాపీగా ఉండడు, నిన్ను హ్యాపీగా ఉంచడు. నీకు అర్థమవుతుందా?
సో ఇప్పుడన్నా అతనికి ముక్తినిస్తావా, లేదు అతను మారాలంటావా అంటే, నా మారాలి అంటే కూడా నువ్వు మంచిదాను కాబట్టి సారు నేను ఏమైనా ట్రై చేస్తాం, లేదమ్మా నాకు ఆ దరిద్రం వదిలించాడంటే ఈ స్టేజ్ మీద నువ్వు బెస్ట్ డెసిషన్ తీసుకొని ఒక వ్యక్తికి లైఫ్ ఇచ్చింది దాని అవుతావు తల్లి. ఎందుకంటే ఒక ఇష్టం లేని కాపురం అనేది జీవితాలు నీది, నీ పిల్లది, సమాజాది కూడా సర్వనాశనం అవుతుంది. మీరిద్దరూ జాబ్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంది. ఇప్పుడు అతను జాబ్ చేయనివ్వడు, అతను నాకు భార్య కావాలంటే నా కండిషన్లు ఇవి అంటే అందులో ఫస్ట్ ఏముంటుందో తెలుసా, మా ఆవిడ శివాతో మాట్లాడకూడదు, జాబ్ చేయకూడదు, నా కాళ్ళ దగ్గర పడి ఉండాలి, నేను ఇలాగే తాగుతాను, ఇలాగే పిచ్చిగా ఉంటాను, ఇలాగే వాగుతా, పడి భరించమనండి అని. అలా భరించమని మేము అనలేం కదా ఈ స్టేజ్ మీద. సో నేను వీళ్ళతో మాట్లాడేలోపు మీరు కొంచెం ఆలోచించుకోండి, ఓకేనా? శివ గారు మీ గురించి మాట్లాడతా. ఒక ప్లస్ ఒక మైనస్, ప్లస్ హండ్రెడ్ మార్క్స్ పడిపోతాయి. కానీ మీరు చెప్తున్న మాట ఏదైతే ఉందో, మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, మీరు ఫ్రెండ్స్ కాదురా బాబు, క్లాస్మేట్స్. క్లాస్లో ఉన్న వంద మంది యాభై మందిలో నువ్వు ఒక క్లాస్మేట్వి. ఆ అమ్మాయి నీకు టూ త్రీ మంత్స్ బ్యాక్ కనిపించినప్పుడు తన కష్టాలు చెప్పుకుంది. మీరు మా ఫ్రెండ్ ఫ్రెండ్, క్లాస్మేట్స్ అంతా ఫ్రెండ్స్ కాదు, ఫ్రెండ్స్ అనేవారు చాలా తక్కువ మంది ఉంటారు. పదే పదో తరగతి వయసులో మీరిద్దరు ఫ్రెండ్స్ లాగా తిరిగారని మేము అనట్లా, అవునా? ఇప్పుడు చెప్పండి, మీ క్లాస్మేటా ఫ్రెండా? అంటే మీరిద్దరు మీ మీకు ఒక గ్రూప్ ఉండి మీరు అందరూ సినిమాలకి వెళ్ళడం, ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్ళడం, ఫంక్షన్లకి ఏదైనా చేయడం అట్లా ఏమన్నా ఉందా?
క్లాస్మేట్.
లేదు, ఓన్లీ క్లాస్మేట్స్ మీరు. సో ఒక క్లాస్మేట్ ఒక ఫ్రెండ్కి చాలా వేరియేషన్ అవుతుంది. మీరు ఫ్రెండ్ ఫ్రెండ్ అనడం వల్ల ఖచ్చితంగా ఒక డౌట్ రేజ్ అయిపోతూ ఉంటుంది ఇప్పుడున్న జనరేషన్కి. ఎందుకంటే సమాజం స్పాయిల్ అయిపోయింది కదా నాన్న. అక్కడ మంచోళ్ళని ఎత్తుక్కుంటూ ఉంటే పూర్తిగా బురదన్న దాంట్లో ఒక మంచోడున్నా ఆడే కనిపించడు, ఆడే తేడా అన్నట్టు ఉంటుంది. ఇక్కడ పరిస్థితి అలా అయిపోయింది. నీ మంచితనం తేడాగా కనిపించి ఒక కాపురంలో పాయిజన్ చుక్క అయిపోయింది. అర్థమవుతుందా? సో మీరు క్లాస్మేట్స్ ఒక అమ్మాయికి హెల్ప్ చేయాలనుకున్నారు. ఎవరికి హెల్ప్ చేస్తారు? వీళ్ళిద్దరూ కలిపి వచ్చి అడిగితే మీరు చేసిన హెల్ప్ ఈ రోజున ఒక కుటుంబాన్ని నిలబెట్టినట్టు అయ్యేది. మీరు హస్బెండ్ యొక్క పర్మిషన్ లేకుండా ప్రాబ్లమ్స్ ఉన్న అమ్మాయికి హెల్ప్ చేయడం వల్ల అపాత్ర దానం అయిపోయింది. అర్థమవుతుందా? సో ఇప్పుడైనా మేము మిమ్మల్ని ఏమి అనట్లేదండి. ఇలా నిజంగా భార్యాభర్తలు ఉంటే భార్యాభర్తలు కలిపి వచ్చి అడిగితే ఈ కేసులో అన్నా కానీ వీళ్ళిద్దరూ కలుస్తామంటే అతని యాక్సెప్ట్ చేస్తేనే జాబ్ కంటిన్యూ చేయండి. లేదా రెండో పాయింట్, ఒకవేళ ఈ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ని వదిలేస్తాను అంటే ఈ అమ్మాయి జాబ్ కోసం మిమ్మల్ని అడుగుతుంది, మీరు హెల్ప్ చేయండి. ఎందుకంటే మీరు ఇస్తున్నంత ఆఫర్ జాబ్ ఇంకెక్కడ జరగదు అమ్మాయికి. మీరిద్దరు జస్ట్ ప్యూర్ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ మాత్రమే. మేబీ ఇప్పుడు ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయ్యి ఉండదు, అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి. సో ఈ కంక్లూజన్ అనేది ఇన్ కేస్ వీళ్ళిద్దరు తీసుకునే డెసిషన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు హెల్ప్ చేయాలా వద్దా అని మీరు ఇంటికి వెళ్ళినాక కానీ తర్వాత ఆలోచించండి. అమ్మ మీ ఇద్దరు కలిసి ఉన్నారా లేదా, మేము ఇద్దరం కలిసి ఉన్నాం, మీ ఆయన నువ్వు వచ్చి అడిగితే ఇస్తా. ఎందుకంటే వీళ్ళకి ఇంత మంచి జాబ్ బయట అయితే దొరకదు, కుదిరితే వాళ్ళ ఆయనకు కూడా ఇవ్వండి, మా రిక్వెస్ట్ ఇది. రెండు, ఒకవేళ వీళ్ళిద్దరూ విడిపోతే విడిపోయారు అనేది లీగల్గా మీకు పర్మిషన్ దొరికినాక ఆ అమ్మాయి మిమ్మల్ని అడిగిద్ది, మీరు హెల్ప్ చేయాలనుకుంటే మీ క్లాస్మేట్ కమ్ ఫ్రెండ్కి హెల్ప్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ అమ్మాయిని అడుగుతా.
సార్ మిమ్మల్ని అడిగారండి, డ్రింక్ మానేస్తారా? మంచి అమ్మాయి, బయట ఇలాంటి అమ్మాయిలు దొరకట్లా, ఆ అమ్మాయి నీతోనే ఫిజికల్గా ఉంది, మాకు మాకున్న సీనియారిటీకి నీకు అర్థమై ఉంటుంది కదా సురేష్, మీకు క్లారిటీ ఉండి ఉండాలి. ఓకే, వీళ్ళంతా ఎంక్వైరీ చేసిన తర్వాతే ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు మా ఆవిడ క్యారెక్టర్ అమ్మాయి అని. ఇది గుర్తుపెట్టుకుని మీ ఆవిడ క్యారెక్టర్ ఉన్న అమ్మాయి. రెండు, మూడేళ్ళు నీలాంటి వాడిని భరించడం అంటే గొప్పే. సో ఇలాంటి అమ్మాయి అయితే దొరకదు. ఫస్ట్ ఆప్షన్ మీకే ఇస్తున్నాం, ఈవిడ ఒప్పించాలి అంటే. మీరు ఈ అమ్మాయి కావాలి అనుకుంటే మీ ఇద్దరికి అతన్ని అడిగి రిక్వెస్ట్ చేసి జాబ్ ఇప్పిస్తాము. హ్యాపీగా ఇద్దరు ఫిఫ్టీ థౌసండ్ శాలరీతో మీ పిల్లని పువ్వుల్లో పెట్టుకొని చూసుకోవచ్చు. తాగుడు మానిపించడానికి సార్ ఆల్రెడీ నీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అన్నారు, కౌన్సిలింగ్ ఇస్తా అన్నారు, మీకు ఓకేనా? లేదు మేడం నాకు ఈ పీడ వదిలించండి అంటావా? నీ దృష్టిలో ఇది పీడ
లేదు మేడం, నేను వదిలేద్దామని Fix madam.
ఫిక్స్. So ఏం చేసినా కానీ నువ్వు ట్రీట్మెంట్ తీసుకోవు, ఈ అమ్మాయిని వదిలేస్తే అన్ని మానేస్తావా? తాగుడు గీగుడు అన్ని మానేస్తావా? జాబ్ చేసుకుంటావా?
ట్రై చేస్తాను.
సో నీకు ఇప్పుడు మెయిన్ రీజన్ ఏంటంటే ఈ అమ్మాయిని వదిలేసడమే ప్రాబ్లం, మిగతా అన్నీ ఆటోమేటిక్గా క్యూర్ అవుతాయి. నానా మీ ఆయన్ని నీకు బలవంతంగా తీసుకొచ్చి ఇవ్వలేవు. నువ్వు బలవంతం పెళ్లి చేసుకోవడం వల్ల అతను సర్వనాశనం అయ్యి నీ జీవితం సర్వనాశనం చేశాడు. నువ్వు ఈ రోజు ఇంట్లో కూర్చొని ముప్పై వేలు క్యారెక్టర్తో సంపాదించుకుంటున్నావు మంచి అమ్మాయి కింద. నీ కూతుర్ని క్వశ్చన్ మార్క్గా వేసేసాడు. అర్థమవుతుందా? నువ్వు ఇలాంటి భర్త కావాలనుకుని అతన్ని ఇంకా పోయేదాకా బతకమంటావా నీ దగ్గరే? లేదా సరే మేడం నేను మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళిపోతాను, నాకు నా పిల్లకి ఏం న్యాయం చేస్తాడో అని అడుగుతావు.
తనకి ఇష్టం లేకపోతే డైవర్స్ తీసేసుకుంటాను మేడం. కావాలంటే నా పాపకి కొంత మెయింటెనెన్స్ కింద చూ- చూడాలి.
అంతకుముందు మీ ఆవిడ జైలుకి పంపించింది కదా, ఇప్పుడు నేను పంపిస్తున్నాను జైలుకి మీ మిమ్మల్ని. ఇక్కడ నువ్వు ఈ స్టేజ్ మీద ఒప్పుకోవాల్సింది, సారీ చెప్పాల్సింది ఎవరికో తెలుసా? మీ ఆవిడకి. నీ కూతురు నీ కూతురా కాదా?
నా కూతురు మేడం.
మీ కూతురే. నీ చెంపలు పగల కొట్టినా ఇప్పుడు ఒక కన్న తండ్రి అనకూడని మాట నువ్వు మూడేళ్ల నుంచి అంటూ ఆ పిల్లని హింసిస్తున్నావు. నీ చెంపలు పగల కొట్టినా నీకు అర్థం అవుతుందా ఎంత దిగజారి మాట్లాడాడో ఒక తండ్రి అనే పాత్ర వ్యక్తి? అలా ఎవరు మాట్లాడరమ్మా. ఒక మనిషిలో క్రూయాలిటీ ఇలా చేస్తేనే వస్తూ ఉంటాయి. అతను మంచోడే, అతనికి ఒక కుటుంబం ఉంది అనకూడదని అతనికి తెలుసు. ఎందుకంటే ఇష్టం లేని కుటుంబం అన్నప్పుడు ఇలాగే ఉంటది, ఇష్టం లేని పెళ్ళి అంటే ఇలాగే ఉంటాయి. ఇక్కడ నువ్వు ఎక్కడా ప్రూవ్ చేయలేని ఒక మాటను మేము ప్రూవ్ చేసి ఇచ్చాం. ఆ కూతురు మీ ఇద్దరికే పుట్టిందని అబ్బాయి ఒప్పుకుంటున్నాడు. ఓకేనా?
ఓకే మేడం.
ఇప్పుడు దాకా అట్లా అన్నందుకు ఆ పిల్లకి సారీ చెప్పు.
సారీ, నేను ఇతను సహాయం చేయడం వల్ల అనుమానం.
ఆ అబ్బాయి సహాయం చేసింది ఈ మధ్య, ఇంక నీ అనుమానాలతో పని లేదు. నువ్వు ఇంకొకసారి అమ్మాయిని అనుమానం అన్నావు అంటే మొహం పగల కొడతాను మళ్ళీ. నువ్వు ఇంకా వెళ్ళి కాపురం చేయను అంటున్నావు కదా, నీకే హక్కు ఉంటుంది ఇంకా మాట్లాడడానికి? నీ కూతురికి తనకి కాంపెన్సేషన్ పర్మనెంట్ ఎలిమినీగా ఇవ్వాలి. మీ దగ్గర ఏమున్నా ఏమి ఇస్తారు? ఆ అమ్మాయి మ్యూచువల్ డైవర్స్కి ఒప్పుకుంటుంది. మేము బయట బాండ్ పేపర్ అవన్నీ రాసిస్తాం.
సెటిల్మెంట్ చేసి నా దగ్గర ఎంతో కొంత ఉండేది సెటిల్.
ఏమ్మా ఏముంది, నువ్వు జాబ్ చేయట్లేదు కదా, నీకేముందో మాకేం తెలుసు?
ఊరికాడ పొలాలు ఉన్నాయి మేడం లాస్ట్.
ఏమ్మా మీరు ఒకసారి నేను కూడా రాసిస్తాను ఇప్పుడు bond paper. So full and final settlement చేసుకోండి. ఖచ్చితంగా మినిమం అతనుకున్న దాంట్లో ఒకటి రెండు ఎకరాలన్నా పొలం యాక్సెప్ట్ చేయండి. ఎంత ఇస్తారు మీరు పొలం?
వచ్చిన దాంట్లో ఇచ్చేస్తాను మేడం.
నీకు వచ్చే ల్యాండ్లో ఎంత ఇస్తావు అమ్మాయికి?
అంటే ఒక ఎకరం ల్యాండ్.
ఇక్కడ నువ్వు ఆల్రెడీ ఒప్పుకుంటున్నావు, అది మేము బాండ్ పేపర్ మీద రాస్తాం. మీరు ఇంటి దగ్గర పెద్ద మనుషుల దగ్గర పెట్టుకొని ఆ సెటిల్మెంట్ చేసుకుని మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళండి. అమ్మ వన్ ఏకర్ ల్యాండ్ పాప పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు, నువ్వు గార్డియన్గా ఉంటావు. ఓకేనా? ఇంకెంతకంటే ఏం లేదమ్మా. సార్ కూడా అంతసేపు నీకు చెప్పింది అదే, ఒక కరెక్ట్ వ్యక్తిని చూస్ చేసుకోకపోతే ఆ వ్యక్తి సర్వనాశనం అవడంతో పాటు నీ జీవితం సర్వనాశనం అవుతుంది. ఇప్పుడు నువ్వు ఆల్రెడీ నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలిగే అంత ఉంది. శివగారు, ఇక ఈవిడికి జాబ్ మీరు కంటిన్యూ చేయొచ్చు. అతను ఆల్రెడీ వెళ్ళిపోయి టెన్ డేస్ అవుతుంది. మీరు ఆ హెల్ప్ అయితే కంటిన్యూ చేయండి. నిజంగా మీ పుణ్యం ఎక్కడికి పోదు. అంతే madam. All the best madam.
So Lakshmi గారు, ఇక్కడ మీరు ఇబ్బందితో వచ్చారు, చాలా కన్ఫ్యూజన్ లో వచ్చారు. నిజం చెప్పాలంటే పెళ్ళైన మూడేళ్ల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దానికి మీకు డాక్టర్ గారు మేడం మంచి క్లారిటీ ఇచ్చి మంచి జడ్జ్మెంట్ ఇచ్చారని అనుకుంటున్నాను. మీరు హ్యాపీయా?
హ్యాపీ.
చెప్పినట్టు చేయండి. నిజంగా నా ఎకరం పొలం తీసుకోండి, పాపను చూసుకోండి, చక్కగా ఏమంటారు జాబ్ చేసుకోండి. ఏమ్మా హ్యాపీగా ఉండండి. Thank you.
Thank you.
Thank you అండి.
Thank you sir.
Life అంటే ఎంత సింపుల్ అయిపోయిందో.
అంటే ఫోర్సిబుల్ మ్యారేజ్లు నైంటీ పర్సెంట్ ఇలాగే ఉంటున్నాయి మేడం. తెలియక ఈ లేడీస్ ఏం చేస్తారంటే చేసేటప్పుడేమో కమిట్ అయిపోతూ ఉంటారు. తర్వాత పతివ్రత లక్షణాలన్నీ గుర్తొచ్చి పోలీస్ స్టేషన్లో కేసులు వేసి బలవంతంగా పెళ్లి చేసుకున్నప్పుడు ఒకటి ఇలా సర్వనాశనం చేయడం, లేదా వాళ్ళు సర్వనాశనం. ఇంకొంచెం చేంజ్ అయితే బెటర్, ముందే జాగ్రత్త పడితే ఇంకా బెటర్ అనేది నా ఉద్దేశం.
సో లక్ష్మి గారు న్యాయం కోసం అని వచ్చారు. సో చక్కగా ఆవిడకి చెప్పి పంపించారు. Thank you so much doctor గారు, thank you so much advocate madam. మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.